నమస్కారం, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష రత్న అవార్డు గ్రహీత. ఈ యొక్క మే ముప్పయో తారీఖున శుక్రుడు వృషభ రాశిలోకి మారడం జరిగింది. మరి ఆదిత్యాది నవగ్రహాలకు అనుకూలంగానే అనుగుణంగా యొక్క రాసులు, వాటి స్వభావాలు, వాటి యొక్క ఫలితాలు అనేవి మనకు వస్తూ ఉంటాయి. అందులో భాగంగానే యొక్క శుక్రుడికి అధిష్టాన రాశి వృషభ రాశి, అంటే జన్మస్థానంలో యొక్క శుక్ర సంచారం. తులా వృషభ రాశ్యాధిపతి శుక్రుడు. ఈ యొక్క రెండు రాశులకి శుక్రుడు అధిపతి కాబట్టి వృషభ రాశి అంటే జన్మరాశిలో స్వక్షేత్రంలో శుక్ర సంచారం చేయటం. దీనివల్ల ఎట్లాంటి ఫలితాలు, ఎట్లాంటి శుభ ఫలితాలు వస్తాయి, ఏ ఏ రాశుల వారికి ఏ ఏ ఫలితాలు రాబోతున్నాయి అనే విషయాన్ని గురించి మనం తెలుసుకోవడం జరుగుతుంది. ఇందులో శుక్రుడు కలత్రకారకుడు. కలత్రము అంటే వివాహ కారకుడు. వివాహం కాని వారికి వివాహం జరగాలన్నా ఆడవారికైనా భృగుపాశుపత అభిషేకం అనేది ఉంది. అది చేసుకుంటే ఖచ్చితంగా వివాహం కాని స్త్రీ పురుషులకు వివాహం జరిగే యోగాలు ఖచ్చితంగా ఉంటాయి. అట్లాగే శుక్రుడు అన్యోన్య దాంపత్య సుఖ జీవన కారకుడు. దంపతులు ఎందు ఒకరు ఎందు ఒకరికి ఒక అవగాహన శక్తి కలగాలంటే శుక్ర అనుగ్రహం ఉంటేనే కలుగుతుంది. లేదంటే శుక్ర అనుగ్రహం లేకపోతే మాత్రం ఖచ్చితంగా దంపతుల మధ్య మనస్పర్ధలు రావటము, చిటికి మాటికి గొడవలు పట్టము, విడిపోయేంత పరిస్థితి రావటము, శుక్ర బలం లేకపోతే దాంపత్యం అన్యోన్యంగా ఉండదు. అలాగే శుక్రుడు సంతానం కలగాలన్నా కూడా ఒక రకంగా కారకుడు. దాంపత్య జీవనం సుఖంగా జరిగితేనే సంతానం కలుగుతుంది కాబట్టి ఈ యొక్క సంతాన కారకుడు, అన్యోన్య దాంపత్య సుఖజీవన కారకుడు, భర్తృపీడ పత్ని పీడోపశాంతయ అని చెప్పబడి, అంటే పత్ని వల్ల భర్తృ వల్ల ఎట్లాంటి ఇబ్బందులున్నా సరే అటువంటి ఇబ్బందుల నుంచి కూడా బయటపడే యోగం ఖచ్చితంగా శుక్రానుగ్రహం, శుక్రబలం వల్ల మాత్రమే వస్తూ ఉంటాయి. అలాగే ఈ యొక్క శుక్రుడు భోగ భాగ్య ఐశ్వర్య కారకుడు. అంటే ఎటువంటి భోగం అనుభవించాలన్నా శుక్రబలం ఉంటేనే అనుభవిస్తాం. అట్లాగే ఫైనాన్స్ ధనపరంగా ఎట్లాంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలన్నా శుక్రబలం ఉంటేనే జరుగుతుంది. అట్లాగే ఐశ్వర్యం స్థిరంగా ఉండాలన్నా, డబ్బు ఖర్చు తక్కువగా జరగాలన్నా శుక్రబలం ఉంటేనే జరుగుతూ ఉంటాయి. అందుకనే భోగ భాగ్య ఐశ్వర్యాలు, భోగం అనుభవించాలంటే శుక్రుడు అనుగ్రహం ఉండాలి. అట్లాగే ఈ యొక్క శుక్రుడు అనుకూలంగా ఉండేవారి పదవులు కూడా అట్లాగే ఉంటాయి. అలాగే ఏదైనా మంత్రి పదవులు, ఎమ్మెల్యే, ఎంపీ ఇట్లాంటి పదవులు రావటము, సినీ రంగం, అట్లాగే వైద్య రంగం, కలెక్టరు, ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్ ఇవన్నీ కూడా శుక్రబలం ఉంటేనే వస్తూ ఉంటాయి. శుక్రుడు యోగంలో ఉంటే ఖచ్చితంగా అట్లాంటి చదువులు చదివి మంచి యోగంలోకి వెళ్ళి మంచి మార్గంలో వెళ్ళడం జరుగుతుంది. అట్లాగే శుక్రుడు కనుక ప్రతికూలంగా ఉంటే దంపతుల మధ్య గొడవలు రావటము, అన్యోన్యత లోపించడము, అట్లాగే పత్ని భర్తృ పీడలు కలగడము, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అందువల్ల ఈ యొక్క శుక్రుడు స్థితిగతులు ఏ రకంగా ఉండబోతున్నాయి, ఈ యొక్క జూన్ నెలలో శుక్రుడు ఎటువంటి అనుకూలతలు ఇస్తాడు ఈ రాసుల వారికి, మళ్ళీ శుక్రుడు వృషభంలోంచి మిథునం వరకు మారేంత వరకు ఎట్లాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎట్లాంటి ప్రతికూలతలు ఉన్నాయనే విషయాన్ని గురించి మీకు తెలియజేయడం జరుగుతోంది. చక్కగా విని ఈ యొక్క పరిహారాలు చెప్పడం జరుగుతుంది. పరిహారాలు చేసుకోవాల్సిందిగా మీ రవికిరణ్ శర్మ, వేలూరి. నమస్కారం. ధనురాశి వారికి శుక్రుడు మారడం వల్ల ఎలాంటి యోగాలు ఉంటాయి అనే విషయాన్ని గురించి చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క ఆరో స్థానంలో ధనురాశికి శుక్రుడు ఉన్నాడు కాబట్టి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా. ఎందువల్ల అంటే మూడు ఆరు పదకొండు స్థానాలు అనుకూలించే యోగాలు ఖచ్చితంగా ఉంటాయి. పాపగ్రహాలకు అనుకూల స్థానాలు కాబట్టి. ఈ గురుడికి శుక్రుడు శత్రువు, రాశ్యాధిపతి గురుడు, గురుడుకు శుక్రుడు శత్రువు కాబట్టి అయినప్పటికీ కూడా యోగ స్థానంలో ఉండడం వల్ల యోగం చేసే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. మరి ఈ రాశి వారికి ఎట్లాంటి ప్రతికూలతలు ఉన్నాయి, ఎట్లాంటి అనుకూలతలు ఉన్నాయి విషయాన్ని గురించి చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క ధనురాశి వారికి వివాహ ప్రయత్నాలు చేసేవారికి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే సంతాన ప్రయత్నాలు చేసేవారికి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చక్కగా చక్కటి సంతానం పొందే అవకాశం ఉంది. గురుబలం చేకూరటం వల్ల, గురుడు అనుకూలంగా ఉండటం వల్ల, శుక్రుడు ఆరో స్థానంలో ఉండటం వల్ల అనుకూల యోగాలు వస్తాయి. అట్లాగే వ్యాపారం చేసేవారికి క్రయ విక్రయాలు ఖచ్చితంగా అనుకూలంగా ఉంటాయి. శుక్రుడు ఆరో స్థానంలో ఉండటం వల్ల వ్యాపారం బాగా సాగుతుంది. రుణబాధ నుంచి బయటపడే అవకాశాలు ఉంటాయి. అట్లాగే ఈ యొక్క సినీ రంగంలో చూసుకున్నట్లయితే సినీ పరిశ్రమలో ఉండేవారికి కూడా అనుకూలతలు ఉన్నాయి. సినిమాలు అవన్నీ హిట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అట్లాగే అనుకున్నంత రీతిలో రాణింపది వస్తుంది. స్టాక్ మార్కెట్లో స్టాక్ పెట్టే వారికి స్టాక్స్ దిగుబడి బాగుంటుంది. మంచి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉంటాయి. స్టాక్ మార్కెట్ రంగం విజయకేతనం ఎగరేస్తూ ఉంటుంది. అట్లాగే వైద్య వృత్తి చేసేవారికి డాక్టర్స్ కూడా అనుకూలించే యోగం ఖచ్చితంగా ఉంది. రుణ బాధ నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. విద్య చదువుకునే వారికి గురుబలం వల్ల చక్కటి విద్య అభ్యసించే అవకాశం ఉంటుంది. చక్కటి ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు ఉద్యోగంలో ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అట్లాగే ఉద్యోగం రాని వారికి మంచి ఉద్యోగం వచ్చే అవకాశం అనుకూలంగా ఉంది. అట్లాగే వ్యవసాయ పరంగా చూసుకున్నట్లయితే వ్యవసాయ అనుకూలతలు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది. అలాగే ఈ యొక్క బంగారం వ్యాపారం చేసే వాళ్ళకి వాళ్ళకి కూడా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఖచ్చితంగా అనుకూలతలు వచ్చే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. ఎందువల్లంటే గురుడుకి ఆరో స్థానంలో శుక్రుడు ఉండడం వల్ల పాపగ్రహం ఆరో స్థానంలో శుభం చేకూరుస్తుంది కాబట్టి ఈ రాశి వారికి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వివాహం కాని వారికి వివాహము, సంతానం లేని వారికి సంతానము, ఉద్యోగం లేని వారికి ఉద్యోగము, విద్య చదువుకునే వారికి ఉన్నత శ్రేణి ఉత్తీర్ణత, అట్లాగే రుణ బాధ నుంచి బయటపడే అవకాశం, వ్యాపారం బాగుండడం, సినీ రంగం బాగుండడం, అట్లా అనుకూలతలు వచ్చే అవకాశాలు ధనురాశి వారికి ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క శుక్రుడు పరంగా చూసుకున్నట్టయితే ఈ రాశి వారికి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి వీళ్ళు అలా ఏం చేయాలి అని అనుకుంటే వీళ్ళు దత్త కవచాన్ని ప్రతినిత్యము పారాయణ చేసి స్వామివారికి పంచదార నివేదన పెట్టినట్టయితే స్వామి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. తద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చూశారు కదండి ధనురాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయి విషయాన్ని చెప్పడం జరిగింది. చక్కగా ఈ యొక్క శుక్రానుగ్రహం చేకూర్చుకోవాలని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష్య రత్న వారి గ్రహీత. నమస్కారం. చూశారు కదండి ఈ శుక్రుడు ఏ రాశి వారికి ఏ రకంగా అనుకూలత ఇస్తున్నాడో, ఏ రకంగా ప్రతికూలత ఇస్తున్నారు, అట్లాగే గ్రహానుకూలత గ్రహ బలం ఏ రకంగా ఉంటుందో దాన్ని బట్టే మానవుడి యొక్క స్థితిగతులు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క గ్రహ పరిశీలన ఖచ్చితంగా చేయించుకుని గ్రహానుకూలత చేకూర్చుకుంటారని మీకు విద్య, ఉద్యోగము, వ్యాపారము, వ్యవసాయము, సినీ రంగము, రియల్ ఎస్టేటు, స్టాక్ మార్కెటు, ఆరోగ్యము, ఐశ్వర్యము ఇటువంటి సంబంధించిన వ్యవహారాలు అట్లాగే ప్రేమ వ్యవహారాలు ఇట్లాంటివన్నీ చేసేవారికి భార్యాభర్తలు అన్యోన్యత లోపించడం, ఇట్లాంటి విషయాలు అన్నింటిలో కూడా ఎట్లాంటి ఇబ్బందులున్నా సరే నా యొక్క నెంబర్ స్క్రీన్పై రోల్ అవుతూ ఉంటుంది. నా పేరు రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష అవార్డు జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. ఖచ్చితంగా నా నెంబర్ను సంప్రదించినట్లయితే మీ జాతక పరిశీలన చేసి మీకు అనుకూలంగా తగినటువంటి పరిష్కారాలు, రెమెడీలు అన్నీ చాలా ఉన్నాయి. అవన్నీ చేసి మీకు గ్రహానుకూలత చేకూర్చి మీకు సత్ఫలితాలు వచ్చేలాగా చేయగలుగుతాను. అందువల్ల మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా సరే నాకు కాల్ చేయండి. మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం.